దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజు మనం యోహాను రాసిన మూడో పత్రికను మనం ధ్యానం చేద్దామండి. ఈ యొక్క యోహాను రాసిన మూడో పత్రిక ఎవరు లిఖించారండి? సో మనకు మత్తయి సువార్తలో జెబెదయి కుమారులైన యాకోబు, యోహాను అని ఉంది కదండి. ఆ యొక్క జెబెదయి కుమారుడైన ఆ యొక్క యోహానే ఈ యొక్క యోహాను రాసిన మూడో పత్రికను లిఖించడం జరిగిందండి. అర్థమవుతుంది కదండి. మన యేసయ్య జెబెదయి కుమారులకు యాకోబుకి యోహానికి ఏమని పేర్లు పెట్టాడండి? బోయనెర్గేసు అని పేరు పెట్టారు. బోయనెర్గేసు అంటే ఏంటండి? ఉరిమెడు అని అర్థం. అర్థమవుతుంది కదండి. ఈ యోహాను కొత్త నిబంధనలో ఐదు పుస్తకాలు లిఖించాడండి. యోహాను రాసిన సువార్త, అదేవిధంగా యోహాను రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, అదేవిధంగా ప్రకటన గ్రంథం. సో ఐదు పుస్తకాలు లిఖించడం అనేది జరిగిందండి. సో యోహాను, నాకు యోహాను రాసిన పత్రికలు చాలా ఇష్టం అండి. బైబిల్ గ్రంథంలో యోహాను రాసిన పత్రికలు, ఈ ఐదు పత్రికలో చాలా జ్ఞానం అనేది ఉన్నదండి. సో మనము కొత్త నిబంధన చదివేటప్పుడు ఈ ఐదు పుస్తకాలని బాగా చదవాలండి. అర్థమవుతుంది. అన్ని పుస్తకాలు చదవాలి, అన్ని పుస్తకాలు, ఈ ఐదు పుస్తకాలు కూడా చాలా బాగా చదవాలండి. అర్థమవుతుంది కదండి. కొత్త నిబంధన చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఈ ఐదు పుస్తకాలని లిఖించింది ఎవరండి? యోహాను. అర్థమవుతుంది కదండి. సో ఇంకా ఏంటంటే, సో మనకి యోహాను రాసిన మూడో పత్రిక అసలు ఎవరికి లిఖించాడండి యోహాను? యోహాను రాసిన మూడో పత్రిక గాయికి లిఖించాడు. గాయి గాయి సత్యవంతుడండి, సత్యాన్ని అనుసరించి నడుచుకుంటాడు, అతిథి ప్రియుడు. సో అనేక మంది మిషనరీస్ కి, సంచార సువార్త సేవకుల్ని తన దగ్గర చేర్చుకునేవాడు. చేర్చుకొని వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చేవాడు. వాళ్ళ సువార్త సేవ ఎన్ని రోజులు చేస్తున్నారో అన్ని రోజులు వాళ్ళకి ఆతిథ్యాన్ని, సౌకర్యాన్ని అనుగ్రహించేవాడండి. అర్థమవుతుందండి. సో ఆ సువార్త సేవకులు ఎవరో గాయికి తెలియకపోయినా కూడా వాళ్ళ సహోదరుల కింద భావించి వాళ్ళని ఆతిథ్యం ఇచ్చేవాడు, వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళకి సౌకర్యాన్ని కల్పించేవాడు అండి. అర్థమవుతుందండి. క్రీస్తులో మనం అందరం సహోదరులం అండి. సార్వత్రిక సంఘం అంటే మీకు తెలుసా? ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు అందరూ కలిసి సార్వత్రిక సంఘం అండి. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు అందరూ సహోదరులు. క్రీస్తులో మనం అందరం అవయవములై ఉన్నాం. అర్థమవుతుందండి. సో అందుకనే గాయి చూసారా ఎంత మెచ్యూర్ మైండ్. గాయిక సువార్త సేవకులు ఎవరో తెలియకపోయినా వాళ్ళకి ఆతిథ్యాన్ని ఇచ్చి వాళ్ళకి సౌకర్యాన్ని కల్పించేవాడండి. సో దీన్ని బట్టి యోహాన్ చాలా సంతోషపడి గాయికి ఈ యొక్క పుస్తకాన్ని లిఖించాడండి. అర్థమవుతుందండి. సో ఇంత చక్కటి సత్యాన్ని నువ్వు అనుసరిస్తున్నావు, అదేవిధంగా అతిథి ప్రియుడు నువ్వు, వాళ్ళెవరో నీకు తెలియకపోయినా కూడా నువ్వు చక్కగా వాళ్ళని చేర్చుకొని ఆ సువార్త సేవకుల్ని, ఆ మిషనరీ వాళ్ళని, వాళ్ళకి ఆతిథ్యం ఇస్తూ నువ్వు సౌకర్యాన్ని వాళ్ళకి అనుగ్రహిస్తున్నావు, దేవుడు నిన్ను దీవించును గాక అని గాయని పొగుడతారండి. అర్థమవుతుందండి. ఈ యోహాను రాసిన మూడో పత్రికలో మనకు ముగ్గురు కనిపిస్తారు. సో గాయి కనిపిస్తాడు, అదేవిధంగా దియోత్రేపే కనిపిస్తాడు, దెమేత్రి కనిపిస్తారు. వీళ్ళు ముగ్గురు బాయ్సేనండి. గాయి బాయ్, దియోత్రేపే బాయ్, దెమేత్రి. దెమేత్రి అనగానే కొంచెం మనకు గర్ల్ పేరులా ఉంది కానీ దెమేత్రి కూడా బాయ్ అన్నమాట. సో వీళ్ళు ముగ్గురు గురించి ఈ యొక్క యోహాను రాసిన మూడో పత్రికలో పొందుపరచడం అనేది జరిగిందండి. ఇందులో దెమేత్రి కూడా సత్యాన్ని అనుసరించి నడుచుకునే మంచి వ్యక్తి అండి, దేవుని బిడ్డ మాట. కాకపోతే ఈ దియోత్రేపే మంచోడు కాదండి. ఈ దియోత్రేపే సంఘంలో ప్రధానత్వాన్ని కోరుకుంటాడు అన్నమాట. సో సంఘంలో ప్రధానత్వాన్ని కోరుకుంటాడు, తన ధనాపేక్ష కలిగిన వాడు. సో ఎవరైనా మిషనరీస్ వస్తే వాళ్ళని చేర్చుకునేవాడు కాదండి, వాళ్ళని చేర్చుకునేవాడు కాదు. అదేవిధంగా వాళ్ళకి సౌకర్యాన్ని కూడా అనుగ్రహించేవాడు కాదు. అర్థమవుతుందండి. సంఘంలో అందరూ తన మాటే వినాలి, సువార్త సేవకులను ఎవరిని చేర్చుకోకూడదు. ఒకవేళ ఆ సంఘంలో ఎవరైనా సువార్త సేవకుల్ని చేర్చుకుంటే వాళ్ళని సంఘం నుంచి వెలివేసేసేవాడు అనమాట. సంఘం నుంచి వెలివేసేసేవాడు. అర్థమవుతుందండి. ఈ దియోత్రేపేకి లూసిఫర్ ఆత్మ అనేది ఉందన్నమాట. ఈ దియోత్రేపేకి లూసిఫర్ ఆత్మ ఉండడం వల్ల ఏకంగా యోహాన్ను కూడా దూషించేవాడు, యోహాను మీద చెడ్డ మాటలు పలికేవాడండి. అది చాలా సిగ్గుకరమైన విషయం అండి. యోహాను ఎటువంటి పత్రికలు రాశాడండి అసలు? యోహాను సువార్త రాశాడు. యోహాను రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, ప్రకటన గ్రంథం, ఈ ఐదు పుస్తకాలు చదివితే అసలు యోహాను పరిశుద్ధాత్మ దేవుని పూర్ణుడే ఎంత చక్కగా లిఖించాడు, ఎంత గ్రేట్ అని మనకు అనిపిస్తుంది. అటువంటి యోహాన్ని ఇంకా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటేనండి, యేసయ్య ఎప్పుడు ముగ్గురు శిష్యులను వెంట పెట్టుకొని వెళ్ళేవాడు. వాళ్ళు ఎవరో తెలుసా? పేతురు, యాకోబు, యోహాను. అర్థమవుతుందండి. యేసయ్య ప్రియమైన శిష్యుడు ఈ యొక్క యోహానండి. యోహాను యేసయ్యతో ఎంతో సన్నిహితంగా ఉన్నాడు. ఏ రోజు కూడా యోహాను యేసయ్యను విడిచిపెట్టలేదు. ఆయన మరణం కూడా యోహాను కళ్ళారా చూశాడండి. ఆయన మరణాన్ని కూడా కళ్ళారా చూశాడు. అర్థమవుతుందండి. అటువంటి యోహాన్ని ఈ దియోత్రేపే దియోత్రేపే దూషించేవాడు, చెడ్డ మాటలల్లా పలికేవాడండి యోహాను మీద. అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సంఘంలో మిషనరీస్ని చేర్చుకుంటే వాళ్ళందరినీ వెలివేసేసేవాడు, మిషనరీస్ని చేర్చుకోవద్దు అని చెప్పేవాడు. ఇంత దుర్మార్గుడు మాట. అంటే ఇతనికి లూసిఫర్ ఆత్మ కలిగి ఉన్నాడు. అర్థమవుతుందండి. మనకు దేవుడు ఏం చెప్పాడండి? ఎవరైనా అధికారి కింద ఉండాలి అని కోరుకుంటే వాళ్ళు పరిచారకులై ఉండాలి, పరిచర్య చేయాలి అని చెప్పారు. సో ఈ యొక్క దియోత్రేపే ప్రధానత్వాన్ని కోరుకుంటున్నాడు కానీ ఈ యొక్క సువార్త సేవకులకి పరిచర్య చేసే మనసు అనేది లేదండి. సువార్త సేవకులను చేర్చుకొని వాళ్ళకి సౌకర్యాన్ని ఇచ్చే మనసు లేదు. అతిథి ప్రియుడు కాదండి. అర్థమవుతుందండి. సో ఈ దియోత్రేపే చాలా దుర్మార్గుడు అని ఇక్కడ మనకి యోహాను గాయికి చెప్పడం అనేది జరిగిందండి. నెక్స్ట్ దేమేత్రి గురించి యోహాను చాలా మంచి సాక్ష్యం ఇచ్చాడండి. సో దేమేత్రి నువ్వు కూడా చాలా మంచోడివి, నువ్వు కూడా సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నావు, ఆ విషయం మేము విన్నాం, నీ బట్టి కూడా నేను ఆనందిస్తున్నాను అని యోహాను ఈ దెమేత్రిని కూడా పొగడ్డం జరిగిందండి. ఈ యోహాను రాసిన మూడో పత్రికలో ఒక ఇంపార్టెంట్ వచనాన్ని మీకు నేను వివరించాలనుకుంటున్నానండి. ఇక్కడ సువార్త సేవకుల గురించి మాట. సువార్త సేవకులు కానీ మిషనరీస్ కానీ వాళ్ళ గురించి ఇక్కడ లిఖించడం జరిగింది. వాళ్ళు ఎటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అది కూడా ఇక్కడ లిఖించడం జరిగిందండి. అది మనం ధ్యానం చేద్దామండి. సో ఇక్కడ ఏడో వచనం చూడండి. యోహాను రాసిన మూడో పత్రికలో మొదటి అధ్యాయంలో ఏడో వచనం చూడండి. ఈ సువార్త సేవకులు మాట వాళ్ళ గురించి చెప్తున్నారు. వారు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక, వాళ్ళు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరిరు గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును. ఎప్పుడైనా మనం సువార్త సేవ చేసేటప్పుడండి మనము అన్యజనుల దగ్గర బస చేయకూడదు, అన్యజనుల దగ్గర నుంచి మనం హెల్ప్ తీసుకోకూడదండి. దేవుని సేవ చేసేటప్పుడు మనకు ఆ ద్రవ్యం అనేది విశ్వాసుల దగ్గర నుంచే మనం పొందుకోవాలి. అంతేగాని దేవుని సేవ చేయటం కోసం మనం ఆ ద్రవ్యాన్ని అన్యుల దగ్గర మనం తీసుకోకూడదు. ఈ యొక్క మిషనరీస్ దేవుని నామం మీద విశ్వాసం ఉంచి దేవుడు మమ్మల్ని చూసుకుంటాడని విశ్వాసంతో వాళ్ళు సంచారం చేస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు ఏ ప్రాంతానికి వెళ్ళి సువార్త సేవ చేయమంటే ఆ ప్రాంతానికి వెళ్ళిపోతారండి. వాళ్ళు ఏమి కంగారు పడరు, మాకు డబ్బులు ఎలాగా ఏంటి అని. ఎందుకంటే దేవుని నామం మీద వాళ్ళు విశ్వాసాన్ని ఉంచారు. మా దేవుడే మమ్మల్ని చూసుకుంటారు, మేము ఆయన సేవ చేస్తున్నాం కాబట్టి. అంత విశ్వాసంతో వాళ్ళు చక్కగా మరి వస్తున్నారు కదా. వాళ్ళు అన్యుల దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోరండి. మనం కూడా తీసుకోకూడదు. ఎవరైనా సువార్త సేవలు చేసేటప్పుడు ఆ సేవకి కావలసిన డబ్బు అనేది మనం అన్యుల దగ్గర తీసుకోకూడదు, అన్యుల దగ్గర తీసుకోకూడదు. కేవలం మన విశ్వాసుల దగ్గరే తీసుకోవాలండి. నేను విశ్వాసులకు కూడా చెప్తున్నానండి, మనమందరం వాక్యాన్ని చెప్పలేం, మీకు తెలుసు. వాక్యం కొంతమంది చెప్పగలరు, కొంతమంది చెప్పలేరు. సో వాక్యం చెప్పలేని వాళ్ళు మేము దేవుని సేవ ఏ విధంగా చేయాలి అని చాలా మంది కంగారు పడతారండి. మీరేమి కంగారు పడవసరం లేదు. గాయి చూడండి, గాయి వాక్యం బోధించడు, గాయి అతిథి ప్రియుడు, ఈ మిషనరీస్కి హెల్ప్ చేసేవాడు, సువార్త సేవకులకు హెల్ప్ చేసేవాడు. వాళ్ళ యొక్క ఫలంలో గాయికి వస్తుందండి. ప్రవక్త అని ఎవడైతే ఒక ప్రవక్తను చేర్చుకుంటాడో ప్రవక్త ఫలాన్ని పొందును అని మనకి యేసయ్య చెప్పారు మత్తయి సువార్తలో. అలాగే మీరు సువార్త సేవకులని ఎవరినైతే మీరు చేర్చుకుంటారో వాళ్ళ సేవలో మీరు కూడా ఫలాన్ని పొందుతారు, మీరు కూడా సేవ చేసినట్టేనండి. అర్థమవుతుందా? సో ఎప్పుడైనా మిషనరీస్ కానీ సువార్త సేవకులు కానీ వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఇంట్లో చేర్చుకోనండి. క్రైస్తవ బిడ్డలు, విశ్వాసులు మీరు వాళ్ళ ఇంట్లో చేర్చుకోండి. మీరు కూడా వాళ్ళ యొక్క ఫలంలో మీకు కూడా పాలు పంపులు వస్తాయి, మీరు సేవ చేయకపోయినా. అర్థమవుతుంది కదండి. అంతేగాని మనము సువార్త సేవకులకి, మిషనరీస్కి హెల్ప్ చేయకపోతే ఎలాగండి? అర్థమవుతుందా? వాళ్ళు మన మీద విశ్వాసంతో దేవుడు హెల్ప్ చేస్తాడు, నా మా ఎడల మా క్రైస్తవ సహోదరులకి కృప కనికరం పుట్టిస్తాడు, అప్పుడు మా క్రైస్తవ సహోదరులు మాకు ఆతిథ్యం ఇస్తారు అనే విశ్వాసంతో వచ్చినప్పుడు వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వకుండా ఉండకూడదండి. ఈ దియోత్రేపే అటువంటి వాడే, సువార్త సేవకులను తరిమి కొట్టేవాడు, ఆతిథ్యం ఇవ్వద్దని చెప్పేవారు. ఎవరైనా సంఘస్థులు వాళ్ళకి ఆతిథ్యాన్ని ఇస్తే ఆ సంఘం నుంచి వాళ్ళని వెలివేసేసేవాడు అండి, వెలివేసేసేవాడు. అర్థమవుతుందండి. సో ఇప్పుడు నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైనా సువార్త సేవ చేస్తుంటే మీరు కంపల్సరీ విశ్వాసుల దగ్గరే మీరు బస చేయండి. మీకు ఏమన్నా మనీ అవసరమైతే విశ్వాసులను మాత్రమే అడగండి, అంతేగాని అన్యులను అడగకూడదు. దేవుని సేవ చేసేటప్పుడు వచ్చే ద్రవ్యం అనేది విశ్వాసుల దగ్గర నుంచే, క్రీస్తును విశ్వసించిన వాళ్ళ దగ్గర నుంచి ఆ ద్రవ్యం రావాలి, కానీ క్రీస్తు విరోధుల దగ్గర నుంచి ద్రవ్యాన్ని తీసుకొని ఆయన సేవ చేయటం ఆయనకి ఎంతో అవమానకరం. అర్థమవుతుందండి. ఒక్కొక్కసారి జ్ఞానం లేక, బైబిల్ జ్ఞానం లేక మనం ఇటువంటి పనులు చేసేస్తాం. మనకు సువార్త సేవ చేయాలి, మనీ ఉండదు, క్రీస్తు విరోధుల దగ్గర నుంచి మనం డబ్బులు తీసుకుంటాం. క్రీస్తు విరోధులు ఇస్తారండి, అన్య మతస్థులు చక్కగా ఇచ్చేస్తారు, మేము హెల్ప్ చేస్తాం లేండి అని. వాళ్ళు మంచోళ్ళండి పాపం, వాళ్ళ కృప కనికరం హృదయం ఉంటుంది. అయ్యో మీ వాళ్ళు ఎవరో హెల్ప్ చేయట్లేదా, మేము వచ్చేస్తామండి మీకు హెల్ప్ చేయడానికని మనకు డబ్బులు కూడా ఇచ్చేస్తారు వాళ్ళు. అర్థమవుతుందండి. మనోళ్ళు కొంచెం కఠిన హృదయం ఉంటుంది కానీ వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చేస్తారు. వాళ్ళు ఇచ్చినా కూడా పాపం మనం వాళ్ళ దగ్గర తీసుకోకూడదు. దేవుని సేవ అనేది విశ్వాసుల ద్వారా వచ్చిన ద్రవ్యంతో మనం సువార్త సేవ చేయాలి. అర్థమవుతుందండి. వాళ్ళ దగ్గరే మనం బస చేయాలి. అప్పుడు మన సేవలో వాళ్ళు కూడా పాలు పంపులు పొందుతారు. అర్థమవుతుంది కదండి. చాలా ఇంపార్టెంట్ అండి. యోహాను రాసిన మూడో పత్రికలో ఈ యొక్క వచనం అనేది చాలా ఇంపార్టెంట్ మాట. మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేసేసానండి. ఈ దెమెత్రి కూడా సత్యాన్ని అనుసరించి నడుచుకుంటాడనమాట. అందుకనే యోహాను ఈ దెమెత్రిని కూడా చాలా పొగుడుతారండి. ఉంటానండి, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.